మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. ఎన్నాళ్ళు నీవు జీవించిన కానీ ఏముంది ఈ లోకంలో? ఎన్నాళ్ళుగా నీవు జీవించిన కానీ ఏముంది ఈ లోకంలో? ఇన్నేళ్ళుగా నువ్వు చేసిన క్రియలన్నిటికీ తీర్పుంది పరలోకంలో. ఇన్నేళ్ళుగా నువ్వు చేసిన క్రియలన్నిటికీ తీర్పుంది పరలోకంలో. తీర్పు దినమందున ఆయన ముందర నిలిచే ధైర్యము నీకుందా? నిలిచే ధైర్యము నీకుందా? తీర్పు నుండి తప్పించుకో, నేడే రక్షణ పొందుము. మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగానే పోతావు నీవు. దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగానే పోతావు నీవు. మన్నైనది నిన్నటి వరకే, మరలా మన్నైపోతావు. దేవుడిచ్చిన ఆత్మ దేవుని యొద్దకు చేరును. తీర్పు నుండి తప్పించుకో, నేడే రక్షణ పొందుము. మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా.